మంచిర్యాల జిల్లా మందమర్రి పండుగలను ప్రశాంతంగా జరుపుకోవాలి. మందమర్రి పోలీసు స్టేషన్ మైదానంలో ఈరోజు శాంతి కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్, మందమర్రి సిఐ శశిధర్ రెడ్డి ముఖ్య అతిథి హాజరై మాట్లాడుతూ, ఏ పండుగలు వచ్చింది ప్రజలందరూ కులమత భేదం లేకుండా శాంతియుతంగా జరుపుకోవాలని ఆయన కోరారు. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమేకమేత ముందస్తుగా ముస్లిం సోదరులు హిందూ ఉత్సవ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వినాయక చవితి ఉత్సవాలు ముగిసేంతవరకు ప్రతి ఒక్కరూ పోలీసు వారి సూచనలు పాటిస్తూ ఎలాంటి అల్లర్లకు పాల్పడకుండా జరుపుకోవాలని సూచించారు. వినాయక చవితి విగ్రహాలు పెట్టేవారు.
పుర ప్రముఖులు, ఆ, నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు. ప్రెస్ మీడియా మిత్రులు, ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇక ఇందాక అందరు పెద్దలు అన్ని విషయాలు చెప్పారు, మా ఆఫీసర్ కూడా చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఆ, విగ్రహాలు తరలిస్తారు. అంటే మా సైడ్ నుంచి ఏంటంటే వీలైనంత వరకు మీడియం టైప్ విగ్రహాలు పెట్టుకోండి. భారీ పెద్ద విగ్రహాలు పెట్టుకుంటేనే మనం పెద్దగా చేసినట్టు అట్లా ఫీల్ కావద్దు. మేము ఎట్లా అంటే దానికి ఎన్నో సమ అంటే చూస్తున్నాం మేము. అది పెద్ద పెద్ద విగ్రహాలు దాన్ని తీసుకొచ్చేటప్పుడు, దాన్ని లోడ్ చేసేటప్పుడు, మళ్ళీ దించేటప్పుడు, మళ్ళీ నిమజ్జనం రోజు మళ్ళీ దాంట్లో పెట్టేటప్పుడు ఏదైనా కొంచెం జారిపోయి కింద పడడము, లేకపోతే కరెంట్ వైర్లు ఉంటే దాన్ని పైకి జరపడం, నానా యాతనలు పడుతుంటే నేను చూస్తున్నాను. వీలైనంత వరకు నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నా సజెషన్ ఏంటంటే, ఆ, మరీ పెద్ద పెద్ద పెట్టినా చిన్న పెట్టినా దేవుడు అంతే, మీడియం టైప్ పెట్టుకోండి. తర్వాత ఆన్లైన్ ఒకటి అప్లికేషను, అది పర్మిషన్ అని కాదు, ఇంటిమేషన్. మాకు ఫలానా విద్యానగర్లో ఫలానా ఈ గల్లీలో ఉందంటే మాకు తెలియాలి. పర్పస్, దాని యొక్క ఉద్దేశం ఏంటంటే మందమర్రిలో టోటల్గా ఎన్ని విగ్రహాలు ప్రతిష్టాపన చేసిండ్రు, దాని లొకేషన్ ఎక్కడెక్కడ ఉంది, తర్వాత దాని నిర్వాహకులు ఎవరు, వాళ్ళ ఫోన్ నంబరు దాంట్లో ఉంటుంది ఆ ఫార్మాట్. అండ్ అది ఏ రోజు ఇమర్షన్ అవుతుంది, డేట్ ఉంటుంది, డేట్ ఆఫ్ ఇమర్షన్ ఎక్కడ అవుతుంది, అవి తెలుసుకోవడం కోసము మాకు అది ఆన్లైన్లో, అది ఆన్లైన్ చేయరాకపోతే మా బ్లూ కోల్ట్ సిబ్బంది, మా ఎస్ఐ గారు టౌన్లో ఆల్రెడీ తిరగడం స్టార్ట్ చేశారు. అవన్నీ నింపాలన్నమాట. డేట్ ఆఫ్ ఇమర్షన్ ఏ రోజు చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఇవన్నీ. లక్కీగా ఏంటంటే అన్నీ గోదావరికి పోతున్నాయి. ఆ, రోడ్డు, హైవే రోడ్డు పోయేటప్పుడు అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. అదొకటి సంతోషం. మీ అందరికీ కృతజ్ఞతలు. లాస్ట్ ఇయర్ కూడా చాలా పీస్ఫుల్గా విత్ ఇన్ టైంలో మా మిడ్ నైట్ పన్నెండు లోపల కావడం అంటే చాలా మీ అందరికీ ధన్యవాదాలు. ఈసారి కూడా అట్లనే కావాలని మీ దానికోసం మీరు అందరూ సహకరించాలని స్పెషల్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి, ఇప్పుడు ఇరవై ఏడు తారీఖు నుండి పెడతాము మండపాలు, తొమ్మిది రోజులు పది రోజులు అట్లా ఉంటాయి.
వీళ్ళందరూ కూడా ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా మెయిన్గా మనకు ర- జరగబోయేది ఆ, గణేష్ నవరాత్రి ఉత్సవాలు కాబట్టి దాదాపు వంద చిల్లర మనకు వినాయకులను ప్రతిష్ట ప్రతిష్ఠిస్తారు. పోయినసారి చూసినట్టయితే అందరూ కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా చాలా చక్కగా మందమర్రిలో ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా పీస్ఫుల్గా అందరూ కూడా సామరస్యంగా చేసుకుంటూ ఎక్కడ కూడా దేవుని దేవాలయం ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్ కాకుండా, ప్రాణ నష్టం లాంటివి కూడా ఏం కాకుండా అందరూ కూడా సంతోషకరమైన వాతావరణంలో పండుగ నిర్వహించడం జరిగింది. మరి ఈసారి కూడా మీ అందరి సహకారంతో జరగబోయే పండుగ రాబోయే గణేష్ నవరాత్రి ఉత్సవాలు పీస్ఫుల్గా జరిగేటట్టు మీరందరూ సహకరించాలని, మరి దీంట్లో మనం డిసైడ్ మిలాదు నబీ కూడా మనకు మరి ఆ రోజు ఐదో తారీఖు అయిందని డిసైడ్ అయ్యి పైనుంచి మనకు సమాచారం వస్తుంది. పోయినసారి కూడా వాళ్ళు మనకు సహకరించి ఏదైతే ఉత్సవం ఉన్నదో అందరూ కూడా తర్వాత జరుపుకోమంటే వాళ్ళు కూడా సహకరించి మనకు ఆ, తర్వాత ఉత్సవం వాళ్ళ ప్రోగ్రామ్ ఏదైతే ఫెస్టివల్ ఉందో ఆ, అది కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఈసారి కూడా పైనుంచి ఆదేశాలు ఎట్లా వస్తే దాని ప్రకారం అందరూ కూడా సహకరించి మరి ఆ, ఎటువంటి ఇబ్బంది లేకుండా, దేనికి ఆస్కారం లేకుండా మనం చూసినట్టయితే ఇప్పుడు చిన్న చిన్న మనకు ఆ, వినాయకుడు నిమజ్జనప్పుడు కానీ పెట్టేటప్పుడు కానీ చిన్న చిన్న పొరపాట్లు ఏంటి అంటే విగ్రహాన్ని తీసుకొచ్చేటప్పుడు కానీ తీసుకుపోయేటప్పుడు కానీ ఉన్నప్పుడు కానీ ఈ మన మెయిన్ ఏంటంటే ఎలక్ట్రిసిటీ వైర్లు మనం చూసిన మన హైదరాబాద్లో రామంతాపూర్లో కామారెడ్డిలో వినాయకుని తీసుకుపోయేటప్పుడు కొంచెం అజాగ్రత్త వలన వైర్లు పైన తాగుడు, దాన్ని కరెంట్ షాక్ వచ్చి చనిపోవడు, అట్లాంటి చిన్న చిన్న వినాయకుడి మండపం పెట్టినప్పుడు కూడా మనం పర్ఫెక్ట్ కరెంట్ కనెక్షన్ తీసుకొని దొంగ కరెంట్ లాంటివి చేసిన లేకపోతే అతులు బతులు వైర్లు చేసి జాయింట్ చేసి పెట్టినా కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా ప్రమాదకరం. కాబట్టి దయచేసి అందరూ కూడా మరి ఈ యొక్క వినాయక మండపం మేము ఆల్రెడీ మళ్ళీ మేము ఆర్గనైజర్స్ అందరూ కూడా సెపరేట్ మీటింగ్ పెట్టి వాళ్ళకి ఏమేమి చేయాలి, ఏం చేయొద్దు, ఎట్లా చేయాలి, దాని తర్వాత ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఆ, అవన్నీ కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఈ యొక్క మీటింగ్ మెయిన్ ఉద్దేశం మనకి ఏంటంటే జరగబోయే ఫెస్టివల్ని పీస్ఫుల్గా కంప్లీట్ చేసేటట్టు అందరూ కూడా సహకరించాలని. అలాగే ఆ, ఇంతకుముందు కూడా ఇక్కడ చాలామంది ఉత్సవ సమితి వాళ్ళు కానీ ఈ మత వేరే ఇతర మత పెద్దలు కూడా అందరూ కూడా అన్యోన్యంగా ఉంటూ ఆ, స్వాగతం పలుకుతూ మనం మన మందమర్రిలో ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా అందరూ కూడా సహకరించి మరి జరగబోయే ఫెస్టివల్ని హ్యాపీగా జరపాలని చెప్పి మా తరఫున పోలీసు వారి విన్నపం. అందరూ కూడా మరి ఈ రోజు అందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు కూడా అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.